ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ కూడా? ముందుగా మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఆర్డర్లోకి వెళ్దామండి. నేను అన్ని ఆర్డర్స్ చేయట్లేదు, ఎందుకంటే అవన్నీ కూడా నార్మల్ సైజెసే. మీరందరూ కూడా చూసి ఉన్నారు, వినున్నారు ఆ వీడియోస్ని. సో ఇవి మాత్రం ఎందుకు చేస్తున్నాను అంటే ఇవి కాస్త పెద్ద సైజులు, ఇలాంటివి కోరుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కొరకు చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆర్డర్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఆర్డర్ వచ్చేసి నడుము నలభై తొమ్మిది చుట్టుకొలత, ఓకేనా? అంటే ఫ్రీ సైజులోనే కొద్దిగా తక్కువ ఫ్రీ సైజ్ అనమాట. నలభై తొమ్మిది నడుము, అదేవిధంగా ముప్పై ఆరు పొడవు వచ్చింది. పొడవు ఇంకో మీకు అంటే ఈ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ముప్పై ఆరు పొడవు అనమాట. అందువల్ల ఏంటంటే వాళ్ళకి తగ్గట్టు పొడవు పెట్టడం జరిగింది. కింద నలభై వరకు బాటమ్ ఇచ్చాము. ఒకసారి కింద దాని బాటమ్ చూపించమంటాను చూడండి ఎంత చక్కగా ఉందో పెట్టికోట్ అనేది. ఓకే, సో ఇది ఫోన్లో మీకు ఏదన్నా లైట్గా షేడ్ కనిపించవచ్చు, బట్ కాకపోతే ఏంటి అంటే ఇది వైలెట్ కలర్ అండి. ఓకే, చూడండి, యాజ్ యూజువల్గా ఇంకా మన స్టిచ్చింగ్ గురించి మీకు తెలిసిందే కదండి. సిక్స్ పార్ట్స్లో స్టిచ్ అవుతుంది. కింద వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పట్టీ ఉంటుంది, పైన టూ ఇంచెస్ బెల్ట్ ఉంటుంది, పొడవు నాడా ఇస్తారు, డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది. మీకు ఇంక రీవర్క్ అనేది ఏమీ ఉండదు. మీరు చేయాల్సిందంతా కూడా మీ ఎగ్జాక్ట్ కరెక్ట్ కొలతలు ఏవైతే ఉన్నాయో అవి ఇస్తే టాన్స్లో కట్ చేసి కుట్టడమే. ఓకేనా? ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. మార్కెట్లో ఇట్లాంటి ఫినిషింగ్ ఎక్కడా ఉండదు. వీటన్నిటికీ మించి క్లాత్ ఇదేంటి అంటే పాప్లైన్లో ఫస్ట్ క్వాలిటీ క్లాత్ అనమాట. ఓకేనా? చాలా చక్కగా ఉంటుంది. కలర్ షేడ్ అవ్వదు మ్యాక్సిమం. ఓకే, అండ్ షింక్ అవ్వదు. దాని కలర్ ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. ఓకే, మేడం గారు చూసుకున్నటువంటి కలర్స్ చూద్దాము. ఈ ఆర్డర్ కూడా మనకు హైదరాబాద్ సైడ్ నుంచే వచ్చిందండి. ఓకే, సో ఒక్కసారి ఇది వైలెట్ కలర్ అండి. నడుము నలభై తొమ్మిది, పొడవు ముప్పై ఆరు, బాటమ్ నలభై వరకు వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, ఇది మెరూన్ కలర్ అండి. మేడం గారు చూస్ చేసుకున్నది మె మెరూన్ కలర్ ఇది. ఓకే, నెక్స్ట్ ఇది మెరూన్ కలర్. ఇది లెవాండర్ అండి, వంగ పువ్వు కలర్ ఇది. పైకి ఎత్తుకోమ్మా, కింద కాదు, అది వంగ పువ్వు కలర్ ఇది. ఓకే, ఓ డాడీ, ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. ఓకే, కొద్దిగా పైకి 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 పట్టుకోవాలమ్మా. ఇది వచ్చేసి బ్లాక్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకే, ఇంత ఫినిషింగు, ఇంత చక్కనైనటువంటి ఫినిషింగు, ఇంత పొడవు నాడ, ఓకేనా? కింద ఒకటిన్నర ఇంచు పట్టీ ఇచ్చి డబల్ స్టిచ్చింగ్ ఇస్తూ, అన్నిటికీ మించి మంచి క్లాత్ మీద ఇంత మంచి స్టిచ్చింగ్ని ఇస్తూ, ఓకేనా, చేయడం అనేది మార్కెట్లో ఎక్కడా ఉండదు. ఓకే, సో మీకు కూడా ఇలాంటి క్వాలిటీ పెట్టికోట్స్ ఏమైనా ఉంటే దయచేసి కింద కనబడేటటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేయగలరు ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. చూడండి బాటిల్ గ్రీన్ ఎలా ఉందో. ఓకే, చాలా చక్కగా ఉంది కదా. ఈ బాటిల్ గ్రీన్కి మీకు కింద మేము పెట్టినటువంటి పట్టీ కూడా కనపడతా ఉంది చూడండి ఎంత చక్కగా. ఒకటిన్నర ఇంచు పట్టీ ఇచ్చాను, పైన బెల్ట్ ఇచ్చాను, సిక్స్ పార్ట్స్లో స్టిచ్ చేయడం జరిగింది. ఓకేనా? ఆ క్లాత్ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా కావాలంటే నేను కాస్త దగ్గరికి వెళ్ళి దగ్గరికి రమ్ము. నేను ఇంత దూరం నుంచి వీడియో తీస్తుంటే మా స్టిచ్చింగ్ చూడండి ఎలా ఉందో, మా స్టిచ్చింగ్ చూడండి ఎలా ఉందో. ఓకే, అండ్ క్లాత్ ఫినిషింగ్ చూడండి, అండ్ క్లాత్ కూడా మీరు చూడండి ఎంత చక్కగా ఉందో క్లాత్. ఓకే, ఇది ప్యూర్ పాప్లైన్ అండి. దీంట్లో కాటన్ మెటీరియల్ మాత్రమే ఉంటుంది, సిల్క్ అనేది ఎక్కడ కూడా టచ్ అవ్వదు. ఇది రాణి పింక్ అండి, ఇది రాణి పింక్ అండి, ఇది రాణి పింక్ అండి. ఓకే, సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే ఫ్రెండ్స్ దయచేసి కింద కనబడేటటువంటి నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? దీని రేట్ అంటున్నారు కదా, దీని రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మీవే పడతాయి. ఓకేనా? ఇలాంటి ఆర్డర్ ఉంటే మాత్రం కింద కనబడేటువంటి వాట్సాప్ నెంబర్కి ప్లేస్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.